భూమి మీద ఉన్న సమస్త జీవరాశి బతికేందుకు అవసరమైన అన్ని వస్తువుల్ని ప్రసాదించింది ప్రకృతి. గాలి, నీరు, చెట్టు, చేమ ఇలా ఒకటేంటి ప్రకృతి వరంగా ఇచ్చిన వస్తువులకు లెక్కే లేదు. అందుకే మనుషులు దానిని దైవంగా పూజిస్తారు. ఆ మేలు స్మరించుకుంటూ పండుగలు చేసుకుంటారు. అలా తెలంగాణ ప్రాంతంలో జరిగే అతిపెద్ద ప్రకృతి పండుగ బతుకమ్మ. ప్రకృతి ప్రసాదించే పువ్వు గౌరీగా బతుకమ్మ వేడుకల్లో పూజలు అందుకుంటుంది. తెలంగాణకే సొంతమై ఇక్కడి సాంస్కృతిక వారసత్వ వైభవానికి ప్రతీకగా నిలుస్తున్న తొమ్మిది రోజుల ఈ పూల పండుగకు సిద్ధమైంది తెలంగాణ.
వత్తాంటే పోతాంటే ఓ రామ శిలక, నడిచేటి దారుల్లో మొలిసింది మొలక. ఆ మొలకే చెట్టయ్యి కొమ్మల్లే వేసాయి, ఆ కొమ్మే మొగ్గేసి తీరొక్క పువ్వు పూసి ఆ పువ్వే అందంగా బతుకమ్మయ్యే.
సంస్కృతి, సంప్రదాయాలు, ఆచార వ్యవహారాల్ని చాటి చెప్పేవి పండుగలు. వాటిలోనూ ఒక్కో పండుగది ఒక్కో విశిష్టత, ప్రత్యేకత. అందులో తెలంగాణకే ప్రత్యేకమైన పండుగ బతుకమ్మ. బతుకునే తల్లిగా భావించే సంస్కృతికి నిలువుటద్దంలా నిలుస్తుంది ఈ పండుగ. పూలను దేవతగా కొలిచే అపురూప వేడుక బతుకమ్మ. తీరొక్క పూలను బతుకమ్మగా పేర్చి మహిళలంతా ఒక్కచోట చేరి జీవిత పాఠాలను పాటలుగా ఆలపిస్తారు. అమావాస్య రోజున బతుకమ్మ ప్రారంభమవుతుంది. ఆ రోజును పెత్తరామస, పెద్దల అమావాస్య, మహాలయ అమావాస్య అని అంటారు. తొమ్మిది రోజుల పాటు సాగే ఆ వేడుకలకు మరోసారి ముస్తాబయింది తెలంగాణ.
ఈ గునుగు పూలతో ఉయ్యాలో, మా గూడు చెప్పిన ఉయ్యాలో,
ఈ కట్ల పూలతో ఉయ్యాలో, మా గోస పరిసిన ఉయ్యాలో,
సీత జడ పూలతో ఉయ్యాలో, మా రాధ చదివిన ఉయ్యాలో,
మా కొంగు తడవంగ కండ్లల్లో పెనుగంగ కంటికి మింటికి ధార గట్టిందమ్మ భారతి భారతి ఉయ్యాలో, బంగారు భారతి ఉయ్యాలో.
తొమ్మిది రోజులు పూలతో పేర్చిన బతుకమ్మకు పసుపు ముద్దను గౌరీదేవి స్వరూపంగా చేర్చి ఆడపడుచులు అంతా చుట్టూ తిరుగుతూ ఆడిపాడుతారు. తొమ్మిది రోజులు తొమ్మిది పేర్లతో వేడుకలు జరుగుతాయి. మొదటి రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండో రోజు అటుకుల బతుకమ్మ, మూడో రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగో రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదో రోజు అట్ల బతుకమ్మగా నిర్వహిస్తారు.
ఆరో రోజు అమ్మవారిని అలిగిన బతుకమ్మగా పిలుస్తారు. ఈరోజు బతుకమ్మ ఆడరు. ఏడో రోజున వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజున వెన్నముద్దల బతుకమ్మగా చేసి ఆడుతారు. ఇక బతుకమ్మ వేడుకల్లో చివరి ఘట్టం దుర్గాష్టమి నాడు జరిగే సద్దుల బతుకమ్మ. దీన్నే పెద్ద బతుకమ్మ అంటారు. అలిగిన బతుకమ్మ రోజు మినహా ప్రతిరోజూ వేర్వేరు నైవేద్యాలు సమర్పిస్తారు.
పుడమి నువ్వే నేల నువ్వే తరలిరవే బతుకమ్మ, పూలు నువ్వే చెరువు నువ్వే తల్లిరవే గౌరమ్మ. పుడమి నువ్వే నేల నువ్వే తరలిరవే బతుకమ్మ, పూలు నువ్వే చెరువు నువ్వే తల్లిరవే గౌరమ్మ. తంగెడు పూసిందుయ్యాలో గొనుగు విసిందుయ్యాలో గుమ్మడి నవ్విందుయ్యాలో బతుకమ్మ వచ్చింది ఉయ్యాలో. ఆడబిడ్డ పుటిలో చేరి అందాల వాకిట్లో ఆడి పాడిందే. ముద్దాబంతి పూలతో మురిసేటి నవ్వులతో మెరిసేను బతుకమ్మ.
ప్రకృతిని, అది ప్రసాదించే పూలను దైవంగా కొలుస్తారు కాబట్టి ఆ స్వరూపంగా పసుపు ముద్దను గౌరమ్మగా చేసి బతుకమ్మలో చేరుస్తారు. పసుపు సౌభాగ్యానికి చిహ్నమే కాదు, ఆరోగ్యాన్ని ఇచ్చేది, రోగాలను నయం చేసేది కూడా. పూలతో పాటు అలా పసుపును కూడా ప్రకృతి స్వరూపంగా బతుకమ్మతో ముడిపెట్టారు మన పెద్దలు. ఇక రకరకాల పూలన్నింటినీ సేకరించి ఇంద్రధనస్సును మరిపిస్తూ పేర్చడం బతుకమ్మలో కీలక ఘట్టం. ఈ పువ్వుల్లో బంతి, చామంతి, గునుగు, సీతజడ, గుమ్మడి, తంగేడు, గడ్డిపూలు ఇలా చాలా రకాలు ఉంటాయి.
మహిళలకు సంబంధించినటువంటి వాళ్ళు పువ్వులని ప్రేమిస్తారు కాబట్టి ప్రతి పువ్వు మనకి కొన్ని పువ్వులకు చాలా విలువనిస్తాం, కొన్ని పువ్వులకు అవి పువ్వులే కానట్టుగా చూస్తాం. కానీ మహిళలకు తెలుసు ప్రతి పువ్వు ఒక కాయకు ముందు రూపమని. కాబట్టి వాళ్ళు ఆ రకంగా పువ్వులను ప్రేమిస్తారు. పువ్వులను ప్రేమించాలి అంటే ఏంటి, పువ్వులను అభిమానించాలి అంటే ఏమిటి, పువ్వులను పూజించడం వరకు వాళ్ళు తీసుకున్న చర్యలు వాటన్నింటినీ బతుకమ్మలో పేరుస్తారు.
బతుకమ్మలో వివిధ రకాల పూలు, పసుపును చేర్చడం ద్వారా ప్రకృతిని ఆరాధిస్తే దీనితో ముడిపడిన మరో గొప్ప అంశం కూడా ఉంది. తొమ్మిది రోజుల పాటు ప్రతిరోజూ బతుకమ్మకు పూజ చేసిన తర్వాత సమీపంలోని నీటి వనరుల్లో నిమజ్జనం చేస్తారు. సాధారణంగా వర్షాల కారణంగా చెరువులన్నీ నిండిపోయి కళకళలాడే ఈ సమయంలో నిలవనీరు కూడా ఉండిపోతుంది. తాగునీటి అవసరాల కోసం చెరువులపైనే ఆధారపడే గ్రామీణులు ఆ నిలవనీటిని ఉపయోగిస్తే అనారోగ్యాలు వస్తాయి. దీన్ని అర్థం చేసుకునే పూర్వీకులు బతుకమ్మ పండుగలో భాగంగా వాడిన పూలు, గౌరమ్మగా చేసిన పసుపు ముద్దను నీటిలో కలిపే సంప్రదాయాన్ని తీసుకువచ్చారు. ఇవి నీటిని శుభ్రపరుస్తాయి. పరోక్షంగా ప్రకృతి సంపదకు నీరాజనం అర్పించినట్లు అవుతుంది.
అయితే దీంట్లో స్త్రీల సౌభాగ్యదాయిని అయినటువంటి గౌరీమాతను బతుకమ్మ మధ్యలో పసుపు ముద్ద రూపంలో గౌరమ్మను పెడతాం. అట్లాగే గుమ్మడి పువ్వు గౌరమ్మను పెడతాం. ఈ రెండు గౌరమ్మలు పెట్టి మనం ఇంటి దగ్గర పూజ చేసుకొని తొమ్మిది రకాల తొమ్మిది రోజులు అమ్మ అలా వాడి కోసం శ్రమించింది కాబట్టి తొమ్మిది రకాల నైవేద్యాలు పెడతాం. ఆ సత్తిపిండి దగ్గర నుండి ఈ పెసరపిండి దగ్గర నుండి ఇవన్నీ చేసుకుంటాం. అట్లాగే మనం సద్దులు చేసుకుంటాం. చేసుకొని అమ్మకు నైవేద్యంగా తొమ్మిది రకాల పదార్థాలు పెడతాం.
బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, శ్రీరాముని తల్లి ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలిచి దగ్గర తీసి ఉయ్యాలో, సతధర్మములు కొన్ని ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు గౌరమ్మ ఉయ్యాలో.
బంధువులు, చిన్ననాటి స్నేహితులను కలుసుకోవడమే కాక కష్టసుఖాలు పంచుకునే వేదిక బతుకమ్మ. ఎక్కడెక్కడో ఉన్న ఆడపడుచులు బతుకమ్మ సందర్భంగా పుట్టింటికి చేరుకుంటారు. అందుకే ఈ రోజుల్లో ఎక్కడ చూసినా తెలంగాణ ఆడబిడ్డలందరి ముఖాల్లో కొత్త కళ కనిపిస్తుంది. కొత్త అల్లుళ్లను ఆటపట్టించే మరదళ్లతో సందడి నెలకొంటుంది. చిన్నా పెద్ద మహిళలంతా కనువిందు చేసే పట్టుచీరలు, పరికిణీలు, లంగావోణీలు ధరించి తలనిండా అందమైన రంగురంగుల పూలతో చేసుకునే అలంకరణ తెలుగువారికే సొంతమైన అందాన్ని ప్రతిబింబిస్తుంది. ఈ అలంకరణలో ఆడపడుచులంతా బతుకమ్మ ఎత్తుకుని వీధుల గుండా సామూహికంగా నడిచే అద్భుత దృశ్యం తెలంగాణ గ్రామీణ సంస్కృతి సామరస్యానికి, సమైక్యతకు అద్దం పడుతుంది.
ఇంటి పిలుపుతో వెళ్ళిపోయే చెల్లిలా, జ్ఞాపకాల బరువులో చెమ్మగిల్లి తల్లిలా, ఆడబిడ్డ చెయ్యిని పల్లి తల్లి గడపని దాటిపోయి నీటిలో ఒదిగిపోయి వేళలో సాగనంపి చెల్లెలు చెరువు కొమ్ము చివరన మరల మరలి రమ్మని.
మట్టిని గౌరవించడం, పిల్లల నుంచి పెద్దల వరకు అన్ని వయసుల మహిళలు కలిసి ఆడడం ఒక్క బతుకమ్మలోనే కనిపిస్తుంది. అందుకే దీన్ని మట్టి పండుగ అని, మహిళల పండుగ అని పిలుస్తారు. ఒక్క మాటలో చెప్పాలంటే బతుకమ్మ నీరు నిండుగా ఉండి ఎటు చూసినా పచ్చగా ఉండే ఈ రోజుల్లోనే ఎందుకొస్తుందో ఇలాంటి దృశ్యాలు చూసినప్పుడే అర్థమవుతుంది.
సందమామ గంగని వాకిట సందమామ, బంగారు పాకుళ్ళు సందమామ, సందమామయ్యో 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 సందమామయ్యో.
పాట బతుకమ్మది పేగుబంధమనే చెప్పాలి. పాట లేకుంటే బతుకమ్మ పండుగే లేదు. మహిళలు బతుకమ్మ చుట్టూ లయబద్ధంగా చప్పట్లతో తిరుగుతూ పాడే ఈ పాటలు చదువురానివారు కూడా పాడుకునేలా ఉండడం ప్రత్యేకత. ఎందుకంటే ఈ పాటల్లో ఆనాటి స్త్రీల బతుకు జీవితం స్పష్టంగా కనిపించడమే. అందుకే స్త్రీ అంటే బతుకమ్మ, బతుకమ్మ అంటే స్త్రీ అన్నట్లుగా ఇక్కడి సంస్కృతిలో మమేకమయ్యాయి పాటలు. బతుకమ్మ పండుగ పాటల్లో మహిళల అస్తిత్వ పోరాటం కనిపిస్తుంది. ఆనాటి సామాజిక స్థితిగతులు, స్త్రీల నిత్యజీవితం, నడవడిక, అలంకరణ, మెట్టినింట్లో పడే కష్టాలు, పుట్టింట్లో దక్కే ఆప్యాయత, ఆర్థిక వ్యవస్థలో ముఖ్య పాత్ర పోషించిన తీరు, కుటుంబ అనుబంధాలు, ఇలా అన్ని విషయాలు ఈ పాటల ద్వారా అవగతమవుతాయి. బాగా వర్షాలు కురిస్తే స్త్రీలు ఎలాంటి పనుల్లో నిమగ్నమవుతారో, బిడ్డలకు కథలు ఎలా చెబుతారో లాంటి అనేక విషయాలు బతుకమ్మ పాటలుగా మారాయి.
ఆ కొండ ఈ కొండ ఉయ్యాలో, బంగారి కొండ ఉయ్యాలో, బంగారి కొండల ఉయ్యాలో, బాలగౌరమ్మ ఉయ్యాలో, బాల బతుకమ్మ ఉయ్యాలో, మామిడి మానుకు ఉయ్యాలో, ఉయ్యాల కట్టే ఉయ్యాలో, ఆమానులో ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో, బతుకమ్మ బతుకమ్మ ఉయ్యాలో, బంగారు బతుకమ్మ ఉయ్యాలో.
నాటి కాలపు స్త్రీల జీవితాలను కళ్లకు కట్టడమే కాదు, పురాణకాలపు ఇతివృత్తాలు చాటి చెప్పేలా కూడా బతుకమ్మ పాటలు సాగుతాయి. సీతమ్మ పుట్టుక గురించి వివరిస్తూ మనోహరంగా వినిపిస్తుంది ఒక పాట. లక్ష్మీదేవి బతుకమ్మగా పుట్టినట్లు మరో పాట వివరిస్తుంది. రజాకార్ల అకృత్యాల వల్ల ఆనాటి స్త్రీల జీవితాలు ఎంత ధీరంగా మారాయో బతుకమ్మ పాటలు తెలియజేస్తాయి.
బంతి పూసి బంతిగా దంసలి సెవిసాలియో, తడుల మీద ఒరిగి చూసే దంసలి సెవిసాలియో, గుమ్మడి పూసి గుమ్మడిగా దంసలి సెవిసాలియో, గునుగు పూల పల్లకి మోసే దంసలి సెవిసాలియో, దంసలి సెవిసాలియో, దంసలి సెవిసాలియో, ఉయ్యాలమ్మ ఉయ్యాలంటూ దంసలి సెవిసాలియో, ఉయ్యాలోగే బతుకమ్మలో దంసలి సెవిసాలియో.
బతుకమ్మ పాటలు అంటే అప్పటికప్పుడు ఆసువుగా పాడుకున్న పాటలే. అందుకే చాలా కాలం వరకు వీటికి ఎక్కడా అక్షర రూపం లేకుండా పోయింది. ఆ తర్వాతే కొద్దిమంది నడుం కట్టి ఆ పాటలను భవిష్యత్తు తరాలకు అందించేందుకు రాత రూపం కల్పించడం ఆరంభించారు. ప్రతి ఏటా అనేక అందమైన కొత్త పాటలు పుడుతూనే ఉన్నాయి.
వెంట్రుకల దేవికి ఉయ్యాలో, ఎందరమ్మ కొడుకులు ఉయ్యాలో, ఎందరెక్కడిదమ్మ ఉయ్యాలో, ముగ్గురే కొడుకులు ఉయ్యాలో, ముగ్గురి తోడన ఉయ్యాలో, ఒక్కతే అక్కమ్మ ఉయ్యాలో, అక్కమ్మనిచ్చిరి ఉయ్యాలో, దేవగిరి పట్నంబు ఉయ్యాలో, పెద్దోడా పెరుమల్లు ఉయ్యాలో, అక్కని తీసుకురా పోరా ఉయ్యాలో, నాడు పోడు ఉండంగా ఉయ్యాలో, నాకే మక్కర ఉయ్యాలో. అలా అందరినీ వర్ణిస్తూ వాళ్ళ అన్నతమ్ములతో ఇంకా వాళ్ళ నాన్నగారితో అందరినీ తీసుకురమ్మని చెప్పి వాళ్ళమ్మ చెప్పి పంపిస్తుంది.
తెలంగాణ సంస్కృతి సంప్రదాయాలతో ముడిపడిన బతుకమ్మ పండుగ ఈనాటిది కాదు. తెలంగాణను పాలించిన కాకతీయ చక్రవర్తుల కాలం నాటి నుంచి బతుకమ్మ విలసిల్లుతోందని అంటారు. అంటే పన్నెండవ శతాబ్దం నుంచే ఈ పండుగ ఉన్నట్లు ఆధారాలున్నాయి. పువ్వులే బతుకుగా భావించే స్త్రీలు ఆడే ఆటగా బొడ్డెమ్మను గౌరమ్మగా పూజించారు. అది కాస్త బతుకమ్మగా మారిందని కొన్ని కథలు చెబుతున్నాయి.
కాకతీయుల కాలం నుంచి ఈ పండుగ ఉన్నట్లుగా మనకు స్పష్టంగా కనబడుతుంది. పాలకూరికి సోమన రాసినటువంటి పాటల్లో ఊయలకు సంబంధించినటువంటి పాటలు కూడా తుమ్మెద పాటలు, ఊయల పాటలు ఇలాంటివన్నీ ఉన్నాయి, వెన్నెల పాటలు ఇవన్నీ ఉన్నాయి. వీటి ప్రస్తావన వచ్చింది కనుక కాకతీయుల కాలంలో ఏకవీరాదేవి అని ఒక వాళ్ళు కాకతీయులు ఆరాధించినటువంటి దేవత ఏకవీర. ఆ ఏకవీరాదేవికి మనకి కాకతమ్మ అని కూడా ఇంకొక పేరుంది. కాకతమ్మ అంటే కాకతీయ అంటే ఏంటిది అంటే కాకతీయులు అనే రూపానికే కాకతీయ అంటే గుమ్మడి పువ్వు, ఆ గుమ్మడి అని అర్థం. కాకతీయులు గుమ్మడి పువ్వును పవిత్రంగా తమ ప్రతీకగా భావించేటటువంటి పద్ధతి ఉండే కాబట్టి కాకతీయులు అనే పేరే కాకతి నుంచి వచ్చింది. అట్లా గుమ్మడి పువ్వు అనేది చాలా పవిత్రమైంది. అది మనుషుల యొక్క గుమ్మడి గింజలు ఇప్పటికి కూడా మన వాళ్ళు చాలామంది పౌష్టికతకు, శక్తికి, దారుఢ్యానికి వాడుతుంటారు. అట్లా గుమ్మడి కాయకు, గుమ్మడి పువ్వుకు, గుమ్మడి గింజలకు ఒక పవిత్రత ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. అట్లా గుమ్మడి పువ్వులు తీసుకొచ్చేసి, గుమ్మడి ఆకులు పెద్దగా ఉంటాయి, అవి అవి తీసుకొచ్చేసి ఈ తాంబాలంలో లేదా తప్పుకులో పరిచి సరిగ్గా తాంబాలం సైజు దీన్ని చుంచి దాంట్లో మొదటగా పరిచేటటువంటి పువ్వు ఈ గుమ్మడి పువ్వు. అట్లాంటి ఒక అద్భుతమైనటువంటి చరిత్ర ఉంది కనుక ఇది కాకతి అనే పేరు వల్ల, గుమ్మడి పువ్వుతో అనుసంధానమై ఉండడం వల్ల కాకతీయుల కాలం నుంచి ఉంది అని నేను నమ్ముతున్నాను.
ఒకనాడు మహిషాసురుడితో యుద్ధం చేసి దుర్గాదేవి అలసటతో సొమ్మసిల్లిందట. తోటి మహిళలు ఆమెకు సేవలు చేసి పాటలు ఆలపించి సపర్యలు చేసి సేదదీర్చారట. తొమ్మిదో నాడు ఆది పరాశక్తి అలసట పూర్తిగా తొలగిందని, అప్పుడు ఆ తల్లి విశ్వచైతన్యమూర్తిగా అవతరించి మహిషాసురుణ్ణి సంహరించిందని చెబుతారు. లోకాల్లోని చీకట్లు తొలగించి అందరికీ బతుకునిచ్చిన అమ్మ కాబట్టి ఆమెను బతుకమ్మగా వ్యవహరించారు.
మరో కథ ప్రకారం శివుడు తలపై పెట్టుకున్న గంగను చూసి పార్వతి అసూయ చెంది గంగనందరూ పూజిస్తున్నారని తన తల్లితో చెబుతుంది. అప్పుడు తల్లి ఓదార్చి గంగమీద నిన్ను పూలతెప్పలా తేలించి పూజించేలా చేస్తానంటుంది. అదే బతుకమ్మగా రూపాంతరం చెందిందని కూడా చెబుతారు.
బతుకమ్మ వచ్చింది ఉయ్యాలో, ఆడబిడ్డ పుట్టిలో చేరి అందాల వాకిట్లో ఆడి పాడిందే. ముద్దాబంతి పూలతో మురిసేటి నవ్వులతో మెరిసేను బతుకమ్మ.
ఇంకొక కథ ప్రకారం దక్ష ప్రజాపతి వల్ల అవమానం పొందిన సతీదేవి అగ్నికి ఆహుతవుతుంది. అప్పుడు శివుడు ఆగ్రహంతో దక్షయజ్ఞం ధ్వంసం చేశాడట. యజ్ఞగుండంలో పడి భస్మీపటలమైన సతీదేవికి సంకేతంగా దేవతలు పసుపు గౌరమ్మను సృష్టించారట. ఫలితంగా శివుడు శాంతించాడని చెబుతారు. సతీదేవి గౌరీదేవిగా మళ్లీ వచ్చి సమస్త జీవరాశికి బతుకు అనుగ్రహించింది కాబట్టి ఆమె బతుకమ్మగా మారిందని అంటారు. బతుకమ్మ చరిత్ర గురించి చెప్పుకోవాలంటే సమయం సరిపోదు. అన్ని కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి మరి. అందులో ఓ కథ ప్రకారం చోళదేశంలో ధర్మాంగుడనే రాజు, ఆయన భార్య సత్యవతి వంద నోములు నోచి వంద మంది పుత్రుల్ని దైవానుగ్రహం వల్ల పొందారు. యుద్ధంలో వాళ్లంతా హతమైతే రాజదంపతులు ఎంతో ఆవేదన చెందారు. వనాలకు వెళ్లి తపస్సు చేశారు. అప్పుడు ప్రత్యక్షమైన లక్ష్మీదేవిని తమకు పుత్రికగా జన్మించమని కోరుకున్నారు. అప్పుడు మహాలక్ష్మి తదాస్తు అంది. ఆ వరం ప్రకారం సత్యవతికి బిడ్డగా జగన్మాత జన్మించింది. వంద మంది పుత్రుల తర్వాత బతికిన ఈ బిడ్డ బతుకమ్మ అయిందని కథాసారాంశం.
బతుకమ్మ అనేది చోళరాజు అయినటువంటి ధర్మాంగదుడికి వంద కుమారులు జన్మించారు. ఆ వంద కుమారులు కూడా యుద్ధాలలో, అనేక యుద్ధాలలో వాళ్ళు మరణించడం జరిగింది. చివరగా వారు గౌరీదేవిని ప్రార్థించగా ఒక అమ్మాయి జన్మించడం జరిగింది. ఆ అమ్మాయిని శివుడు నిండు నూరేళ్లు బతుకమ్మ అని దీవించడం జరిగింది. ఆనాటి నుండి ఆ అమ్మాయి పేరు బతుకమ్మగా పెట్టుకోవడం జరిగింది. ఆనాటి నుండి మనకు బతుకమ్మ పండగ అనేది ప్రాచుర్యంలోకి రావడం జరిగింది.
పూర్వం పిల్లలు లేని దంపతులు ఎన్నో పుణ్యక్షేత్రాలు దర్శిస్తూ ఉండగా వారికి ఓ ప్రాంతంలో ఓ ఆడబిడ్డ దొరికింది. అమ్మవారే తమకు ఇచ్చిందనే ఆనందంతో ఆ బిడ్డను అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేస్తారు. ఆమె పెరుగుతూ ఎన్నో మహిమలు చూపేదట. ఫలితంగా ఆమెను ఓ దేవతగా కొలిచేవారు చుట్టుపక్కలవారు. ఆమెనే బతుకమ్మ అని మరో కథ చెబుతుంది.
గుమ్మడి పూసి గుమ్మడిగా సెదం సలి సెవిసాలియో, గునుగు పూల పల్లకి మోసెదం సలి సెవిసాలియో, దం సలి సెవిసాలియో, దౌసలి సెవిసాలియో ఉయ్యాలమ్మ ఉయ్యాలంటూ దౌసలి సెవిసాలియో ఉయ్యాలోగే బతుకమ్మలు దౌసలి సెవిసాలియో.
ఇక మరో కథ చూస్తే పూర్వం ఓ బాలిక భూస్వాముల అకృత్యాలు భరించలేక ఆత్మహత్య చేసుకుందట. అప్పుడు ఆ ఊరి ప్రజలందరూ ఆమెను కలకాలం బతుకమ్మ అని దీవించారట. అప్పట్నుంచి ఆ బాలికను కీర్తిస్తూ గౌరమ్మను పూజిస్తూ స్త్రీలకు సంబంధించిన పండుగగా బతుకమ్మ ప్రాచుర్యం పొందింది. బతుకమ్మ పండుగకు సంబంధించి ఇలా లెక్కకు మిక్కిలి కథలు ప్రాచుర్యంలో ఉన్నాయి. వీటిలో ఏది నిజం ఏది అబద్ధమన్నది పక్కన పెడితే ఇవన్నీ బతుకమ్మ ప్రాశస్త్యం తెలిపేవే. అందుకే ఇన్ని వందల సంవత్సరాలు గడుస్తున్నా ఈ వేడుకలు జరుపుకోవటంలో ఎలాంటి మార్పు లేదు. పైగా ఏటా ఆ భక్తి ఉత్సాహం రెట్టింపవుతోంది.